రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన బంతి చామంతితో పాటు రోజా పూలు ధరల గురించి తెలుసుకుందాం. కిలో సెంటెల్లో టాప్ నెంబర్ వన్ క్వాలిటీ తొంభై రూపాయలు తావండి నూట అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ యాభై రూపాయలు తావండి నూట ఇరవై నూట ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి యాభై రూపాయలు తావండి వంద రూపాయలు. చాక్లెట్ చామంతి యాభై రూపాయలు తావండి నూట ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూలు విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి బెస్ట్ కాడ పొడవు బెస్ట్ బాగుండే వచ్చేసి వంద రూపాయలు తావండి నూట నలభై నూట నలభై ఐదు రూపాయల దాకా ఒకటి రెండు బ్యాగులు పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే అమ్మడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి అరకాసి తొంభై రూపాయలు తావండి నూట ముప్పై నూట ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక నిన్నటి పైన చూస్తే రేట్లోని భారీగా తగ్గాయని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సేల్స్ లేనందున కొద్ది కొద్దిగా రేట్లను తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక బంతిపూల విషయానికి వస్తే నిన్నటి పైన ఈరోజు రేట్లు కొద్దిగా తగ్గాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో కిలో ఎల్లో బంతిపూలు పది రూపాయలతో నుండి నలభై ఐదు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు నలభై నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి అమ్మడం అయితే జరిగింది. శాంపల్ పూలు ఒకటి లేదా రెండు బ్యాగులు ఒకటి రెండు బ్యాగులు నలభై ఏడు యాభై రూపాయలు కూడా ఒకటి రెండు బ్యాగులు మాత్రమే రైతులందరూ కూడా గమనించగలరు. ఒకటి రెండు బ్యాగులు మాత్రమే శాంపల్ పూలు మాత్రం మనకు యాభై రూపాయల ధర పలికింది. అది కూడా లోకల్లో ఒకటి రెండు బ్యాగులు కూసుకునే వాళ్ళు కూసుకున్నారు. మిగతా అంతా కూడా పెద్ద పెద్ద లాట్లంతా కూడా నలభై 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 ఐదు రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా ఇదే ధరలు అయితే వెళ్ళాయని మార్కెట్ విశేషంలో మనతో చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్లో పొద్దున్న పదకొండు గంటల పది నిమిషాలకు చామంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. పన్నెండు గంటల పది నిమిషాలకు బంతి యాక్షన్ స్టార్ట్ అవుతుంది. గమనిక: గుంటూరు, విజయవాడ, కడపలంక, రాజమండ్రి మరియు ఒంగోలు ఇటు సైడ్ వాళ్ళంతా కూడా వీకోటా నర్సరీల్లో నార్లు అనేవి తీసుకుంటున్నారు. రైతులందరినీ కూడా వీకోటాలో కొందరు నర్సరీ వాళ్ళు డూప్లికేట్ నార్లు ఇచ్చి తీవ్రంగా మోసం చేస్తున్నారు. వకల్ సీడ్ అని చెప్పి నాసి రకం నార్లు ఇచ్చి రైతులను కంప్లీట్గా మోసం చేస్తున్నారు. మనకు ప్యూర్ ఒరిజినల్ ఒక్కలు కావాలా అంటే మనకు రెండు రూపాయలు పడుతుంది నార. కానీ వీళ్ళు ఒకటి ఇరవై విసాలు, ఒకటి డెబ్బై విసాలకు రైతుల్ని యామారిస్తూ ఉన్నారు. దయచేసి రైతులందరూ కూడా మీరు ఒక్కల సీడ్ కాదా లేదా అన్నట్ల మీరు అడిగి ఒక్కలైతే ప్యూర్ ఒక్కలైతే బిల్ వేసిమని చెప్పండి. ఆ బిల్లు గన ఉంటే గన మనము కంప్లైంట్ ఇచ్చేకి అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకురా అంటే ప్యూర్ ఒక్కళ్ళు అయితే మనకు పది నుండి పదహైదు కటింగ్లు అనేది కోస్తుంది. ఈ నాసి రకం నార్లు వచ్చేసి వాళ్ళకి పడేది వచ్చిందన్న ముప్పై విసాల నుంచి నలభై విసాల గింజ పడుతుంది. కానీ మనకు అమ్ముతుండేది వచ్చి వాళ్ళు ఒకటి యాభై విసాలకి, ఒకటి నలభై విసాలకి అమ్ముతున్నారు. రైతులందరూ కూడా దాన్ని గమనించి అందరూ కూడా దయచేసి చెప్తున్నాను, నష్టపోవద్దండ రైతులందరికీ కూడా. ఎందుకురా అంటే నాకే ఇచ్చి నేనే మోసపోయినాను కాబట్టి మీకు చెప్తున్నాను. దయచేసి వీకోటాలో నర్సరీ వాళ్ళని ఎవరిని కూడా నమ్మద్దండి. ఏమి ఎవరైతే ఈ ఫ్రాడ్ పని చేస్తున్నారో వాళ్ళని నమ్మకండి. మీరు పదివేల నారు తీసుకుంటే బిల్ వేసుకొని బిల్ పెట్టుకోండి. ఒకవేళ మీ పంట ఫెయిల్యూర్ అయితే ఆ దీనిపైన కంప్లైంట్ చేయొచ్చు. ఇంకోటి లేదంటే మనం వాళ్ళని అడిగేకి అధికారం అయితే ఉంటుంది. దయచేసి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. నమస్కారం.